చిన్ని బాబు అయితే రాత్రి బిర్యానీ తెచ్చామండి.
బిర్యానీ తెచ్చామా?
చాలేదు వండావా?
వాళ్ళు కూడా నీ కొడుకులే, ఏది బయట తెచ్చుకోండి అంటే తెచ్చుకొని నాకు వండాల్సిందే అన్నాడు వాడు.
మర్చిపోయాను, నువ్వు తెస్తా అన్నావుగా, తెచ్చారేమో అనుకున్నా. అదేనండి, బిర్యానీ రాత్రి బాగా అలసిపోయి వచ్చేసరికి బిర్యానీ తెద్దాం తెచ్చుకుంటా ఉంది. కాకపోతే వాళ్ళిద్దరు
వాళ్ళు ఫ్రైడ్ రైస్ అడుగుతున్నారు. ఫ్రైడ్ రైస్ అసలు మంచిది కదండి బయట, అంటే ఈ టేస్టింగ్ సాల్ట్ అవన్నీ వేసేస్తారు కదా, అందుకే నేనే వద్దన్నా. అలా అయితే బిర్యానీ నాకు వద్దు, నాకు ఇంట్లోనే చెయ్యన్నాడు వాడు. సర్లే వాళ్ళు ఫ్రైడ్ రైస్ తినేదానికన్నా నేనే ఒక 10 నిమిషాలు కష్టపడితే అయిపోద్ది అని చెప్పి నేను ఇంకా సరేనని పలావ్ రైస్లా చేసి కర్రీ వండా అనమాట.
నాకేమో మధ్యాహ్నం తిన్నదా ఇంకా అరిగినట్లేదు, వీళ్ళు బయట తెచ్చారు కదా అని అనుకొని నేను తినడం మానేసాను.
ఏ ఇంట్లో లేవా నువ్వు?
ఇంట్లోనే ఉన్నా, మీరు వండారు అని అనిపించలే నాకు, తినేవాడిని లేకపోతే. అందుకని తినలేదు కాబట్టి నాకు తెలియదండి, ఇంట్లోనే వండానంట. ఇప్పుడు తింటాను కంపల్సరీ నేను. ఉందా?
ఉంది.
ఓకే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటో చెప్పేవాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే పొద్దున్నే లేచి లోడీని అయితే పంపించాను రెడీ చేసి. వాడు ఇప్పుడు మా ఆయన అయితే వెళ్ళి దింపేసి వచ్చేసాడు వాడిని. వాడికైతే టిఫిన్ పెట్టేసి పంపించాను. నేనైతే కోడిగుడ్లు పులుసు చేశాను క్యారేజీకి. అర్జెంటుగా ఒకరికైతే పచ్చడి ఉందండి, ఒక 2 కేజీల పచ్చడి, ఇదేంటి రొయ్యల పచ్చడి, అలాగే గోంగూర చికెన్ పచ్చడి, మామిడికాయ పచ్చడి వాళ్ళకి అర్జెంట్ అనమాట. ఇంకా అసలు పచ్చళ్ళు అయితే తీసుకోవట్లేదు నేను యాక్చువల్గా చెప్పాలంటే ఈ 4 రోజులు. కాకపోతే ఇక ఇలా అర్జెంట్ అన్న వాళ్ళకి తప్పదు. కాకపోతే వేరే వాళ్ళది కూడా ఇంకా బల్క్ ఆర్డర్ ఉంది, వాళ్ళదైతే 10 kgs అన్నీ కలిపి, నాటుకోడి, గోంగూర మటను, రొయ్యలు పచ్చడి, ఎండు రొయ్యలు గోంగూర ఇలాంటివి అన్నీ కలిపి వాళ్ళది 10 kgs ఉంది. వాళ్ళు కొంచెం టైం ఇచ్చారులేండి. అంటే ఇప్పుడిప్పుడే షాప్ పెట్టాం కదా, మనం కొంచెం సదురుకోవడానికి అంటే కొద్దిగా ఫ్రీ అవడానికి టైం పట్టిద్ది అనమాట మనకి. అందుకని అప్పుడు మళ్ళీ పచ్చళ్ళు చేస్తాను.
ఒక మనిషిని పెట్టుకొని మనం ఫ్రీ అయ్యేవారు.
ప్రస్తుతానికైతే మనం అన్నీ సెట్ చేసుకొని ఒక మనిషిని మనం షాప్ దగ్గర అలవాటు చేసే వరకు మనకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది అనమాట. ఇంకా అదే విషయం. కాకపోతే వీళ్ళైతే కంపల్సరీ మీరే చేసి ఇవ్వాల్సిందే అని చెప్పి అని అడిగారని చెప్పి ఇంకా సర్లే అని చేస్తున్నాను. కాకపోతే వాళ్ళు వీళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ అయ్యారు, అంటే ఫోన్లు చేస్తున్నారు, ఒకవేళ పచ్చళ్ళు తీసుకునే విధంగా అయితే చెప్పండి, ఇట్లా ఇస్తాం ఇట్లా ఇస్తాం అని చెప్పి. నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే ఒకవేళ మనం ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అది మన ఓన్ ప్రోడక్ట్ అయ్యి ఉండాలి, కానీ అంటే వేరే వాళ్ళు తీసుకొచ్చి మన పేరు చెప్పేవడం అయితే కరెక్ట్ కాదు. కాబట్టి నాకు వీలున్నప్పుడే నేను చేసిస్తాను. ఇక అయినా చేస్తా, ఒక నెల పోతే మనకి కొద్దిగా ఫ్రీ అయిపోద్ది, ఇంకా అప్పుడైతే కన్ఫామ్గా చేస్తాను. ఇలా అర్జెంట్ ఆర్డర్స్ వాళ్ళకి మాత్రం ఇంకా ఇలా రిస్క్ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అది విషయం అయితే ఇప్పుడు
షాప్ ఆఫ్ చేయాల్సి వస్తుంది, షాప్కి వెళ్ళడానికి లేట్ అయిపోద్ది.
షాపు ఇవాళ కూడా ఇప్పుడు లేట్గా తీయాలి. మనకేమో దూరం దూరం నుంచి వీళ్ళేమో అందరూ కాల్స్ చేస్తున్నారు, షాప్ తీసారా వస్తాం, షాప్ తీసారా వస్తాం అని.
అంటే నేను అనుకున్న ఆర్డర్స్ చేసే వాళ్ళే అనుకున్నాం, కానీ మామూలుగా వచ్చి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారని మాకు ఇప్పుడు అనిపిస్తుందండి. డైలీ డైలీ ఫోన్లు వస్తున్నాయి, డైలీ వస్తున్నారు, షాప్ దగ్గరికి వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. కాకపోతే అందరినీ వీడియో తీయడం కరెక్ట్ కాదు కాబట్టి ఎవరైనా ఒకరిని ఇద్దరిని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు మాత్రమే తీస్తున్నాము. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు కూడా మాకు హడావిడి అయిపోతుంది. ఇంకా ఒకరు వచ్చారంటే షాప్ దగ్గరికి నలుగురు ఐదుగురు వచ్చేస్తున్నారండి. కనీసం వీడియో తీసే గ్యాప్ కూడా మాకు ఉండట్లేదు. అదండి విషయం. అయితే ఏం చెప్తున్నా నేను ఇప్పుడైతే రొయ్యలు చెప్పా కదండి, ఒక రొయ్యలు అయితే ఒక 3 కేజీలు తీసుకొచ్చి వాళ్ళకి పచ్చడి అయితే చేసేసి వాళ్ళ ఖచ్చితంగా కొరియర్కి వేయాలి. వాళ్ళు కూడా ఆర్డర్ చేసి 1 వీక్ అయింది. కాకపోతే మన గురించి తెలుసు కాబట్టి వాళ్ళు వెయిట్ చేశారనమాట. ఈరోజు కంపల్సరీ వేసేస్తాను. ఇంకా నిన్న ఆల్రెడీ బాక్సులు వేసాం, అక్కడే ప్యాకింగ్ అంతా కూడా అయిందనమాట. బాక్సులు కూడా వేసాము. 1 మినిట్, మాడిపోతుంది పులుసు కూడా. కోడిగుడ్డు పులుసు అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. అంటే 2 పూటలకి కలిపి చేసేసాను అనమాట. రాత్రి చేసిన పలావ్ ఉంది ఇప్పుడు తినడానికి, ఇప్పుడు తినేస్తాం అది. ఇంకా మధ్యాహ్నానికి నైట్కి కలిపి చేసేసాను. కోడిగుడ్డు ఇట్లా మిక్సీ వేసి పులుసు చేస్తానండి, సూపర్ ఉండిద్ది అనమాట. చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఎప్పుడో మన వాళ్ళు దగ్గరగా ఇంకా అవ్విద్దులే.
దగ్గరగా అయిపోయింది.
చిన్నప్పుడు ఎప్పుడో మన వాళ్ళు ఇలా చేసేవాళ్ళు అనమాట. ఇంకా అదే స్టైల్లో చేస్తాం, మా ఆయనకు కూడా అదే ఇష్టం అనమాట. ఓకే అండి, మరి అది విషయం. ఇప్పుడు వెళ్ళి చిన్నబాబును కూడా దింపేసి అవి తెచ్చి, ఇంకా నేను కూడా రెడీ అయిపోయి అవి తెచ్చి పచ్చడి రెడీ చేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉండిద్ది. వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు లైక్ కొట్టంగానే కింద హైప్ ఆప్షన్ వచ్చిందండి, హైప్ కూడా ఇచ్చేయండి. హైప్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకొంచెం మంచి గ్రోత్ ఉండిద్ది. వీడియోలు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. అంటే మీ అందరూ కూడా కొత్తదనం కోరుకుంటారనమాట. ఇప్పుడు కొంచెం మారింది కదా మన లైఫ్ స్టైలు, అట్లాగా వీడియోస్ కూడా ఇప్పుడు మీకు మీ టేస్ట్కి ఏ విధంగా నచ్చుతున్నాయో ఆ విధంగా తీయడానికి కూడా మేము ప్రయత్నిస్తూ ఉంటాము. వీడియోస్ అయితే అసలు ఆపం. చాలామంది కంగారు పడి ఫోన్ చేస్తున్నారు, ఒక రోజు 2 రోజులు పెట్టకపోతే వీడియోలు పెట్టట్లేదు ఏంటండి బాబు, అసలు వీడియోలు పెట్టరా మీరు అని అడుగుతున్నారు. పెడతామండి కంపల్సరీ. వీడియో అయితే ఏదో ఒక ఛానల్లో ఒకటన్నా పెడతాం కనీసం, అందులో అన్నా ఇందులో అన్నా. ఓకేనా? మీరెవరు కూడా కంగారు పడద్దు. నేనైతే ఖచ్చితంగా మా ఆయన ఒకవేళ నేను చేయలేకపోయినా మా ఆయన కామెంటరీ ఇచ్చుకుంటా ఆయన తీసేసి వీడియో పెడతాడు అనమాట. ఎందుకంటే మీ అభిమానం అలాంటిది. మొన్న అయితే ఫోన్లు చేసి అసలు పెడతారా పెట్టరా అని అడుగుతున్నారండి ఒక ఇద్దరైతే. ఇంకా అందుకని చెప్పి మీరు అంత ప్రేమిస్తున్నప్పుడు మరి మేము కూడా కొద్దిగా రిస్క్ చేస్తే తప్పేం లేదు. ఓకే అండి, మాట్లాడుకుంటా ఉంటే మాట్లాడుతూనే ఉంటాను నేనైతే. ఇప్పుడైతే అంత టైం లేదు. ఇప్పుడు చిన్నబాబు తినేస్తున్నాడు, వాడిని దింపేసి మార్కెట్కి వెళ్ళి అయితే రొయ్యలు తీసుకొచ్చి పచ్చడి అయితే చేసాం.
ఈరోజు ఉదయాన్నే షాప్ తీయడానికి అయితే వెళ్ళలేదండి. ఎందుకు అంటే ఈరోజు పచ్చళ్ళు అయితే చెయ్యాలి. అవి చేసేసి ప్యాక్ చేసుకొని బయలుదేరదాం, ఆర్డర్స్ ఉన్నాయి, పచ్చళ్ళ ఆర్డర్లు వేయాలని చెప్పి వన్ టౌన్ చేపల మార్కెట్కి అయితే వచ్చాము.
1500 వేసండి.
రొయ్యలు అయితే ఒలుస్తున్నారు నరాలు అయితే తీసి. ఈ షాప్లో అయితే మనం తీసుకుంటాం అనమాట రెగ్యులర్గా. ఇది చేపల మార్కెట్ బ్యాక్ సైడ్. అలాగే ఒక గడ్డి మోస చేప అయితే చూసింది, మీకు నచ్చిందని చెప్పి ఆ చేప అయితే తీసుకుంది మార్కెట్లో. ఉదయాన్నే అయితే కొంచెం జనం బాగానే ఉంటారు. ఆదివారం అయితే ఇది ఖాళీ ఉండదన్నమాట. వన్ టౌన్ కొత్తపేట హనుమంతరాయ చేపల మార్కెట్ ఇది.
బాగానే వచ్చినాయి అసలు.
మోస ఇది, గడ్డి మోస కాదు ఇది, మోసు.
గడ్డి మోసు.
గడ్డి మోస కాదు, మోసు. మోసు ఇది. గడ్డి మోసు పెద్ద వేరు, అది ఎర్రగా ఉండిద్ది. నాకు బిర్యానీ పెడితే తినేస్తాను. రాత్రి కూడా తినలేదుగా, ఆకలి వేస్తుంది బాగా కడుపులో దేవేస్తుంది.
రాత్రి తినలేదని తినాలనిపిస్తుందా, ఆకలేసి తినాలనిపిస్తుందా? దానికి బిర్యానీ అన్నా పెడితే పోయిద్ది, అది బిస్కెట్లు తినలే ఇంకా.
అది తిందో అసలు చికెన్ కూర వేసి పెడితే బిర్యానీ తినలేదు, అదేం తినిద్దాం అది.
అదైతే వెజ్ అయ్యా బాబు.
మేరీగోల్డ్ బిస్కెట్లు పెడితే ఒకరోజు తినలేదు, సరే అని 50-50 తెచ్చాను.
Mary gold, Mary gold.
ఇక సరే అప్పటి నుంచి 50-50 తింటుంది కదా అని 50-50 పెడుతుంది దానికి.
ఇగో
పెరుగు చట్నీ ఉందా?
ఉంది, ఇగో వేసానా?
వద్దు, అక్కడ పెట్టి నిదానంగా మధ్యాహ్నం వెళ్దాంలే ఇవాళ.
ఎందుకని అయిపోయింది అప్పుడే షాప్ ఆరటం నీకు.
ఈ పచ్చళ్ళు అవన్నీ చేయాలి కదమ్మా, పనే కాదు కూడా.
అవన్నీ నాకు చెప్పకూడదు. షాప్ టైంకి షాప్ తెస్తే జనాలకి తెలుసుద్ది.
జనాలకు తెలిసేలాగా నేను చేస్తాగా. బిర్యానీ, పెరుగు చట్నీ బాగుంది. బాగుందమ్మా పల్లవ్.
చికెన్ ఎంత ఉంది రేటు?
3.
తగ్గింది అయితే. 360, 370 అలా ఉండేది. దయచేసి మీరు ఎవరో తప్పుగా అనుకోవద్దు. మీకు ఈ విషయం చెప్పాలనిపించింది నాకు. ఎందుకు అంటే నాకు చాలాసార్లు మంచం మీద కూర్చొని తింటున్నారు, మంచం మీద తినకూడదు అని కామెంట్స్ అయితే పెట్టారు. ఎవరిష్టమైతే వాళ్ళదండి. నాకు ఆచారాలు అవి నమ్మడం అనేది అసలు ఇష్టం ఉండదు. పిల్లి ఎదురొస్తే బయటికి వెళ్ళకూడదు, లేకపోతే మంచం మీద కూర్చొని తినకూడదు, ఇవాళ మంగళవారం ఇది కొనకూడదు, ఇలాంటి ఆచారాలు నేను అస్సలు నమ్మను, నాకు నచ్చదు. నేనేం కొన్నా మంగళవారమే కొంటాను. అలాగే మంచం మీద తినకూడదు, ఇలాంటి ఆచారాలు అనేది నేను నమ్మను అనమాట. నేను అలాగే ఎండు చేపల్లో కూర్చొని తింటాను. మీరు చూస్తున్నారు కదా, కారులో తిరుగుతున్నాం కదా అన్న అహంకారం, గర్వం ఉంటే అలా చేయలేం మనం. అలా రిచ్గా ఆలోచిస్తే మన మైండ్ సెట్ అలాగే ఆలోచించిద్ది. నేను ఉన్నప్పుడు అనుభవిస్తాను, లేనప్పుడు దాన్ని కూడా నేను అనుభవిస్తాను. ఎప్పుడు ఎలా ఉన్నా సరే దాన్ని అయితే అనుభవిస్తూ వెళ్ళిపోతాను అంతే. మీరు దయచేసి మంచం మీద కూర్చొని తినొద్దు, ఇలాంటి కామెంట్స్ అయితే నాకైతే పెట్టొద్దండి. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇంకా తినేసామండి ఇద్దరం. టేస్ట్ అయితే చాలా బాగుంది రాత్రి కన్నా ఇప్పుడు. ఇదైతే ఫ్రెష్ చేప, మోసు చేప మార్కెట్లో చేపించుకొని తీసుకొచ్చాం. ఇప్పుడు వండేస్తానంది. కాకపోతే ఇప్పుడు ఏం జరిగిందంటే చింతపండు చాలదంట, సాయంత్రం వచ్చి వండుతాలే అంది. రొయ్యలు అయితే వేపేస్తుంది.
చింతపండు
చికెన్ కర్రీ ఇంకా ఉంది కదమ్మా,
ఉంది కొంచెం, అది ఫ్రిడ్జ్లో పెడతా.
సాయంత్రం వండుతావు అయితే?
సాయంత్రము పొద్దున్న చూస్తా, ఎందుకంటే ఆల్రెడీ మనం చేప తెస్తామని తెలియదు కదా. నేను కోడిగుడ్డు పులుసు చేశాను పొద్దున 2 పూటలకు కలిపి, అందుకని మళ్ళీ ఇది వండాను అనుకో అది వేస్ట్ అయిపోద్ది. మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు అలాగా.
అయితే నేను కారం ఒక 10 కేజీలు ప్యాకింగ్ చేస్తా కాటా వేసి. ఈ లోపు నువ్వు పచ్చడి చేస్తే అది కూడా ప్యాకింగ్ చేసేస్తా.
సూపర్గా ఉంది చేప మాత్రం మంచిగా. నేను ఇది ఉప్పు కారం పసుపు అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. డబ్బాలో కంటే ఇలా వేసుకోవడమే నాకు చాలా ఈజీగా ఉంది.
స్టాండప్ పౌచ్లో పెట్టావు అందుకని మనం ఇవ్వట్లేదు కానీ స్టాండప్ పౌచ్లు.
స్టాండప్ పౌచ్లు ఇవ్వట్లా, అంటే నేను వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని పచ్చళ్ళకి వేసే కవర్లో వేసుకొని పెట్టుకున్నాను నేను.
గరం మసాలా.
గరం మసాలా తర్వాత వేసుకోవచ్చు కూరలో, ఇప్పుడు ఎందుకు?
కూరలో వేసిన మసాలా అంతా పట్టి బాగుంటుంది ఇందులో. ఇది నేను ఇంట్లో చేసిన మసాలా, సూపర్గా వస్తుంది ఫ్లేవరు. అలానే దయచేసి మీరు అడగమాకండి, నేను ఇప్పుడు ఆపేసాను.
నువ్వు అలా చెప్తే వాళ్ళు ఏమో అడుగుతున్నారు పంపించండి అని.
నేనేమో ఇప్పుడు ఆపేసాను, మొన్నటిదాకా ఇచ్చా కానీ అంటే కొద్దిగా ఫ్రీ అవ్వాలండి, మనం మనుషులు పెట్టుకోవాలి అక్కడ షాప్లో. అంతా సెట్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా అన్నీ చేస్తాను. ఇదంతా కూడా చక్కగా దీనికి పట్టించేస్తే ముక్క అనేది మంచిగా మ్యారినేట్ అయిద్ది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా బాగా అయిద్ది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వీలైతే సాయంత్రం వండుతా, లేదా రేపు పొద్దునే అయినా వండుతాను. ఎందుకంటే కూర వేస్ట్ అయిపోద్ది మళ్ళీ, అందుకని ఆలోచించా. అసలు చింతపండు ఉంటే వండేసేదాన్నేలే కానీ చింతపండు సరిపోయి సరిపోనట్టుగా ఉంది. చేపల పులుసు అంటేనే పులుపు కదా, బాగుండిద్ది. పులుపు సరిపడా వేస్తేనే, మళ్ళీ అటు ఇటుగా ఎందుకు వేసుకోవడం. అందులోనూ ఇది నాకు ఇష్టమైన
మోసు చేప.
గడ్డి మోసు.
గడ్డి మోసు కాదు అది, మోసు.
అలా ఏం ఉండదు, ఏం కాదు, ఒకటే.
మోసు వేరు, గడ్డి మోసు వేరు. కాదమ్మా, మోసు తెల్లగా ఉండిద్ది, గడ్డి మోసు ఏమో కొంచెం ఎరుపు వచ్చి పెద్ద సైజు ఉంటాయి అన్నమాట.
సర్లే, ఇప్పుడు నువ్వు నన్ను అంత బతిలాడి చెప్పడం ఎందుకు?
అర్థం చేసుకోమా, అన్నీ నీకు అంత విడమర్చి నేను చెప్పలేనుగా పద్దాక.
చెప్తేనే కదా తెలిసిద్ది, చెప్పకపోతే ఎలా తెలిసిద్ది?
నువ్వు తెలుసుకోవాలనే కదమ్మా నేను కూడా చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను కలిపేసాను కదా, ఇంకా మూత పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. లోడికి తెలిసిందంటే వండే వరకు ప్రాణం తీసేస్తాడు ఇది ఉందని. నాలాగే ఆడికి కూడా ఈ చేప అంటే చాలా ఇష్టం.
అయినా కాడు బిస్కెట్లు తిన్నాడా?
ఎక్కడ ఏందన్నది?
అడిగేదో అయ్యింది. అడి ఒక్కోసారి ఒక మూడ్లో ఉంటాడండి. బిస్కెట్లు అయితే మరి అయినాగాడు తిన్నాడో వేరే కుక్క తిందో కానీ తినేసింది. అయినాగాడు అయితే లేడు, మరి ఎక్కడికి పోయాడు. చికెన్ వేసినా తినలే ఒకరోజు. మరి ఆడు ఏం తింటాడో ఏంటో తెలియదు కానీ ఒక్కోసారి ఒక్కో టైప్లో ఉండిద్ది.
అవును. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పికిల్స్ అవి నేను రెడీ చేసి ప్యాక్ చేసి, కారం అది ఆర్డర్ ఉందండి, ఇదంతా ప్యాక్ చేసి అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నాను. ఇంకా తీసుకెళ్ళి అక్కడ బాక్స్ ప్యాకింగ్ అది వేస్తాము. ఇంకా కొన్ని బాక్సెస్ అవి తగ్గితే అన్నీ తీసుకెళ్తున్నాను. క్యారేజ్ కూడా పెట్టుకున్నాను అనమాట. మనకైతే మరి మన సబ్స్క్రైబర్స్ తెలియదు, ఎవరో తెలియదు కానీ ఇంకా ఫోన్స్ అయితే వస్తున్నాయండి షాప్ అడ్రస్ పెట్టమని. ఇంకా అందుకనే త్వర త్వరగా ఇప్పుడు టైం 12 దాటిపోయింది, 12:15 అయింది. ఇంకా మనం త్వరగా వెళ్ళి, ఎంత త్వరగా వెళ్ళినా 1 గంట అయింది. అక్కడికి వెళ్ళి షాప్ అయితే తీద్దాం. ఇప్పుడైతే షాప్ దగ్గరికి వెళ్ళిపోదాం, పదండి.
బయలుదేరి వెళ్తున్నామండి. ఇక్కడ బట్టలు అయితే ఈ షాప్ దగ్గర ఇవ్వడానికి అయితే ఆగిందనమాట.
బట్టలు ఇక్కడ ఇచ్చేసి షాప్ దగ్గర ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాం.
షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడే మధ్యాహ్నం అయిపోయింది. క్యారేజ్ తీసుకుని వచ్చాం. ఇంకా ఇంటి దగ్గర అయితే ఏం తినలేదన్నమాట. ఆ బోర్డు అది బయట పెట్టాను. ఇంకా ఈవిడైతే మొత్తం క్లీన్ చేస్తుంది. ఆకులు అవన్నీ రాలుతాయి కదా, ఆకులన్నీ తుడుస్తుంది. అలాగే మనం ఈ కొట్టిన చెత్త అంతా ఒక బస్తాకి ఎత్తి ఫుల్ అయ్యాక ఆ బస్తా అయితే తీసుకెళ్ళి పారేస్తున్నాము, ఇక్కడ వేయకుండా. అది అక్కడ పెడుతుంటే మరి నైట్ పూట పిల్లో మరి కుక్కో ఏదో కానీ శుభ్రంగా అది మొత్తం లాక్కెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మనం అక్కడ నీట్గా సర్దాలి. ఒక్కొక్కటి తీసుకెళ్ళి అన్నీ అక్కడ సర్దుకొని నీట్గా పెట్టుకుంటే మనకు సరిపోద్ది అనమాట. ఎత్తేసావా పట్టా అయినా?
పడుకుంటావా?
మధ్యాహ్నం ఖాళీనేక కాసేపు పడుకుంటా ఒక గంట. రెస్టారెంట్లో అసలు నైట్ పగలో చేయాల్సి వస్తుంది. ఒక నెల రోజులు కష్టపడితే తర్వాత రిలాక్స్ అయిపోతా.
అవన్నీ తెచ్చిపెట్టేసి పడుకుని పో.
ఆ?
అవన్నీ తెచ్చిపెట్టేసి
రా, ఇద్దరం కలిసి పెట్టేద్దాం.
పడుకుని పో. నేనేం డిస్టర్బ్ చేయను.
ఇద్దరం కలిసి పెట్టేస్తే అప్పుడు నువ్వు అక్కడ కూర్చొని అమ్ముదువు, కానీ నేను కాసేపు ఒక గంట సేపు రిలాక్స్ అవుతాను. నీరసంగా ఉంది ఏంటో బాగా. వాటర్ అయితే మనం తీసుకొస్తే ఒక 2 రోజులు 3 రోజులు అయితే వస్తున్నాయండి వాటరు, సరిపోతున్నాయి. వాటర్కి అయితే ఈ ప్లేస్ సెట్ చేసాం. ఇంకా అవన్నీ పెట్టేద్దాం. షాప్ అయితే సర్దేశామండి నీట్గా. ఆమె కూడా వచ్చింది, మీరాబీ గారు వచ్చి ఆమె అయితే రొయ్యలు నిన్న ఒక 2 కేజీలు ఒలిసింది. నిదానంగా నేను ఒలుచుకుంటానులే అయ్యా అని చెప్పి ఆ చెట్టు నీళ్ళలో కూర్చొని చక్కగా ఒలుచుకుంటుంది అనమాట. ఐటమ్ అయితే చూసారుగా మన దగ్గర క్వాలిటీ పెద్ద నెత్తళ్ళు ఇవి 4 ఇంచెస్ ఉంటాయి అన్నమాట. 4 ఇంచెస్ పెద్ద నెత్తళ్ళు, 3 ఇంచెస్ చిన్న నెత్తళ్ళు ఉంటాయి. అంటే మీడియం సైజు. ఒరిజినల్ బోట్ నెత్తళ్ళు, ఫ్రెష్ క్వాలిటీ అనమాట. బొమ్మిడి అయితే చూసారు కదా, పురుగులవి అలాంటివి ఉండవు మన దగ్గర. బొమ్మిడి కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటాయి. పండుగప్ప ఇది కట్ చేసి అయితే ఇస్తున్నాం అనమాట మనం పీసులు లెక్కన.
ఇదైతే వంజరం ముక్క, గొరకలో, కాకినాడ రొయ్యలు, బొమ్మిడాయి ముక్క, రొయ్య పొట్టు కారం, పండుగప్ప బోన్స్, ఉప్పు సావడాలు, లైట్ సాల్ట్ సావడాలు, తాటాకు చేపల చీలికలు, అవి సాల్ట్లెస్ సావడాలు. అదన్నమాట విషయం. ఇవన్నీ కూడా బయట పెట్టి సర్దాము ఇప్పుడే. పెద్ద నెత్తల్లో, సారు నెత్తల్లో, అవి వచ్చేసి సింగుడు రొయ్య, రొయ్య పట్టు, వైట్ రొయ్య పట్టు, ఎక్సలెంట్ క్వాలిటీ. పెద్ద రొయ్యలు, మడప రొయ్యలు అంటారు వీటిని. గట్టిగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. చూసారు ఎంత గట్టిగా ఉన్నాయో, గుల్ల ఉండవు అన్నమాట. ఇది చాకు రొయ్యలు, ఇవి వచ్చేసి ఏటి రొయ్యలు. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్, చిన్న రొయ్యలే కానీ. అలాగే ఇవి నెత్తల్లో మీడియం సైజు, కారం ప్యాకెట్స్. ఇవన్నీ మనం ఇప్పుడు ఆన్లైన్కి వేసినప్పుడైతే వేసేస్తాం అనమాట. అందుకని ఇక్కడే ప్యాకింగ్ చేస్తున్నాం కదా అని అన్నీ తెచ్చి అయితే ఇక్కడే పెట్టుకున్నామండి. మళ్ళీ మనకి ఏది లేకపోయినా ఆర్డర్ అయితే ఆగిపోద్ది. అందుకని ఇక ప్యాకింగ్ ఇక్కడే జరుగుతుందని మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. మేమైతే క్యారెట్ తీసుకొని వచ్చేసాము. వచ్చి షాప్ అది సర్దాము. ఒక అరగంట అవుతుంది. ఇవైతే ఇంకా రొయ్యలు అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటుంది. ఇంకా వాటర్ can కూడా పెట్టాం కదా. ఇక మనం అయితే ఒక అరగంట రెస్ట్ తీసుకొని తర్వాత ఫోన్ చేద్దాం. ఈయన బాబాయ్ అయితే మరి వాళ్ళు ఎందుకన్నా షాప్ అయితే తీయలేదు, ఏమైందో తెలియదు కానీ. షేక్ యేసు ఆయన పేరు. యేసు అని పెట్టుకున్నారేంటి బాబాయ్ అని అడిగితే, చిన్నప్పుడు వాళ్ళ అమ్మ మొక్కుకుందంట, వాళ్ళకి అబ్బాయి పుడితే యేసు అని పేరు పెడతానని, అందుకని చెప్పి యేసు అని పేరు పెట్టుకున్నారంట. ముస్లిమ్సే కానీ వాళ్ళకి మరి హిందీ రాదంటండి. అదే అడిగా నిన్న, హిందీ ఎందుకని రాదు మీకు అంటే, మాకు చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు నేర్పించలేదు అని అన్నాడు ఆయన. హిందీ రాదని చెప్పి ఇక్కడ వాళ్ళకి చాలామందికి రాదంట. ఆ మసీదులో కూడా తెలుగులోనే చెప్తున్నారు. అందుకని అడిగా నేను, అదేంటి మీరు ఉర్దూలో చెప్తారు కదా నా నమాజు అది అదా, ఇక్కడేంటి మొత్తం తెలుగులో చెప్తున్నారు అని అంటే, ఇక్కడ ఎవరికి హిందీ రాదు అందుకని చెప్పి తెలుగులో చెప్తున్నారు అని అయితే అది చెప్పాడు బాబాయ్ నాకు. మరి ఎందుకు అలా జరిగిందో నాకు తెలియదు అనమాట.
కూర కోడిగుడ్డు పులుసు. క్యారేజ్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాడు ఈయన అన్నం తినడానికి. టైం అయితే 3 అయిందండి.
మొత్తం సర్దాక ఒక అరగంట సేపు రిలాక్స్ అయ్యానండి ఇక్కడ పడుకొని. అన్నం మరి ఇందులో తినేనా నీకు?
తిను, అందులో ఉంచు.
మొత్తం కలిసిపోద్ది నాకు, తినేస్తా అమ్మటే.
పర్లేదులే, నేను అదే కూర కాదు.
ఎగ్ పులుసు.
ఎగ్ రోస్ట్ పులుసు.
ఫ్రై అయింది, నాకు కొంచెం ఎక్కువ ఫ్రై అయింది.
అన్నీ అలాగే ఉన్నాయి.
సర్లే, కింద పెట్ట మాకు బాక్స్ మూతలో పెట్టదు.
ఎగ్ రోస్ట్ పులుసు. బాగుందండి పులుసు. నేను ఎక్కడైనా అన్నం అయితే తినేస్తాను అన్నమాట. అక్కడ తినలేము ఇక్కడ తినాలి అని నాకేం ఉండదు. అలాగా చిన్నప్పుడు పొలం పనులకు కూడా వెళ్ళాను. మరి అక్కడ పొలం పనులకు వెళ్ళినప్పుడు ఆ కాలువల్లో నీళ్లు తాగి పంట కాలువల్లో అయ్యి ఆ గట్ల మీద కూర్చొని తినేవాళ్ళం. అలా ఏముండదు నాకు. అక్కడ ఎండు చేపల వాసన వస్తుంది కదా తినలేమన్న ఫీలింగ్ అనేది ఉండదు. బాగుంది. ఇంకేంటి సంగతులు?
ఇంకేమున్నాయి, అన్నీ మామూలే. నువ్వే చెప్పు.
వస్తున్నాడు మన వాళ్ళందరూ.
తినన్నా చెప్పు, చెప్పను నేను నీ మాట మామూలుగానే అర్థం అవ్వదు.
మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కగా ఫోన్ చేసి అడ్రస్ అడిగి కనుక్కొని, అంటే విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళ వరకు, ఈ లోకల్లో ఉన్న వాళ్ళు, విజయవాడలో వాళ్ళు వస్తున్నారండి షాప్ దగ్గరికి. చక్కగా ఫోన్ చేసి వస్తున్నారు. మధ్యాహ్నం మనకి వాళ్ళు లేట్ అయింది కదా, షాప్ తీయలేదు. మధ్యాహ్నం తీద్దామని అనుకున్నాం కదా. ఉదయం చాలామంది అయితే ఫోన్లు చేశారు, షాప్ దగ్గర ఉన్నారా వస్తామని. లేమండి, మధ్యాహ్నం తర్వాత రండి అని అయితే చెప్పాము. నిన్న కూడా చాలామంది వచ్చారు, మీ వీడియో చూసామండి, ఇక్కడ పెట్టారు కదా షాపు, మిమ్మల్ని కలవడానికని వచ్చాము అని వచ్చి కొనుక్కొని అయితే వెళ్తున్నారు. స్టాక్ కూడా చాలా బాగుంది, మంచిగా పెట్టారు అని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా.
వీడియోలు ఇన్స్టాగ్రామ్ వల్ల నీ ఫ్రెండ్స్ కూడా చిన్నప్పుడు వాళ్ళు,
నా చిన్నప్పుడు వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, మన చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా. నేనైతే భోజనం చేస్తానండి. ఇంకా చేసిన తర్వాత ఇంకా ఏం కూడా తినేస్తుంది అనమాట.
బాగుందా కూర? మరి
బాగుంది, ఎక్సలెంట్గా ఉందమ్మ ఇవాళ.
ఇవ్వాలంటే రోజు బాగు.
మొన్న ఒకసారి అంటే పచ్చి వాసన వచ్చింది బాగా.
చేపల పులుసులా ఉంది.
ఆ చేపలో కొంచెం వేపేసి ఇందులో వేసేస్తే అయిపోద్ది కదా.
ఉండు.
సాయంత్రం వండుతావా?
సాయంత్రం కానీ పొద్దున కానీ.
ఆమె కనపడిద్ది, ఆమె బేరం చూస్తుంది కదా. ఏ ఊరండి మీది?
పెదవగిరాలండి.
పెదవగిరాల. ఓకేనండి. వీళ్ళు మన వీడియోస్ అయితే డైలీ ఫాలో అవుతారంట. అందుకని చెప్పి ఇంకా ఇటు వెళ్ళే దారిలో షాప్ దగ్గర అయితే ఆగారు చూద్దామని. ఆగి అలాగే తీసుకున్నారు.
మా అమ్మగారు మరీ పట్టుబట్టి మరీ ఆపారండి.
ఎవరు?
మా అమ్మగారు మరీ పట్టుబట్టి మరీ చూస్తారు, ఆపారు.
ఆహా! ఏం పేరండి మీది?
వెంకటేష్.
అక్కడ మీది షాప్ ఏమన్నా బిజినెస్సా?
లేదండి, private employee, work from home.
Okay. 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 Thanks అండి మా కోసం ఆగి తీసుకున్నందుకు.
Thank you అండి.
ఓకేనండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 8 అవుతుంది. ఇంకా 8ంటికి డైలీ మనం ఆపేస్తాం అనమాట. ఇంకా ఈయన ఇప్పుడే తీస్తున్నారు. ఇంకా ఇవన్నీ లోపల పెట్టేస్తా, ఈ ఎక్స్ట్రా ఉన్నాయి అన్నీ పెట్టేస్తానని చెప్పి. ఇంక ఇవన్నీ అయితే లోపల పెట్టేలోపు ఎవరైనా వస్తే చూద్దాము, లేదంటే సదిరేద్దాము. 8ంటికి అయితే క్లోజ్ చేస్తాం అనమాట. ఈరోజు లేట్గా వచ్చాం, వచ్చేసరికి 1:30 అయిపోయింది. కానీ ఈరోజు సేల్ బాగానే అయిందండి, రోజు కన్నా కూడా బాగా అయింది. ఇవన్నీ తీసి ఈ రొయ్యలు అయితే ఇక్కడ ఉన్న ఒక ఆవిడ వస్తుందండి వలవడానికి, ఇంకా ఆవిడే వలిసేస్తుంది అనమాట. ఇంకా రేపు ఇంకొక ఆమెను తీసుకురమ్మన్నాం మెత్తళ్ళు రొయ్యలు అవి వలవడానికి. ఇంకోండి ఇంకా ఈయనైతే నిదానంగా ఇవన్నీ సదురుకుంటున్నాడు. తీసి ఇంతవరకు ఫస్ట్ లోపల పెడితే మిగిలిన తర్వాత పెడదాం. ఇవి డైలీ పొద్దున మళ్ళీ నైట్కి మనం పెట్టుకునేటప్పటికి ఈజీగా అరగంట ఓన్లీ కొట్టి సదరడానికి అయిద్ది. తీయడం కొద్దిగా ఫాస్ట్గానే అయిద్దిలేండి, సదరడానికి ఒక అరగంట అయితే ఈజీగా పట్టిద్ది. ఇవన్నీ మళ్ళీ ఈయన వెళ్ళి లోపల నీట్గా సదురుతాడు. తర్వాత ఇవన్నీ నేను సగం ఆయన సగం తీసేస్తాం.